సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు గత 2-3 నెలల నుంచి కూడా శాలరీ లేక చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు ఆందోళన ఆవేదన చెందుతున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైతే ఎన్నికల ముందు కూడా వీరు చాలా సందర్భంలో కూడా నల్గొండ కలెక్టరేట్ ముందు కూడా కూర్చొని ధర్నాలు చేసినారు, రాస్తారోకోలు చేశారు, నిరసనలు తెలిపారు. అయినా కూడా అప్పటికి వచ్చిన ప్రభుత్వం ఏదైతే కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో కూడా ఇప్పటి వరకు కూడా కనీసము 3 నెలల నుంచి కూడా మాకు శాలరీ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము, మా కుటుంబం గడవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని కూడా వారు ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ప్రతిరోజు మేము రావాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఏడికి వెళ్ళాలన్నా కూడా హాస్పిటల్ ఖర్చులు వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువ అవుతున్న క్రమంలో కూడా కనీసం హాస్పిటల్కి వెళ్ళి కూడా చికిత్స చేయించుకుందామంటే కూడా పైసలు లేక మేము దీనస్థితిలో ఎదురు చూడవలసిన పరిస్థితి వస్తుంది. ఎవరైనా అప్పు అడుగుదామంటే కూడా ఎవరు కూడా అప్పు ఇయ్యని పరిస్థితిలో ఉందని కూడా వారు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సిన జీతాలతో పాటు మాకు కావాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా కల్పించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీ సమస్య, ఎట్లా ఉంది మీకు?
సార్, నల్లగొండ జిల్లాలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులం 1663 మంది ఉన్నాం. మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలో, పాఠశాలలో, కేజీబీల్లో, మోడల్ స్కూల్ హాస్టల్లో వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి 1163 మంది ఉద్యోగులకు ఇంతవరకు 2 నెలల నుండి వేతనం రాలేదు. అదేవిధంగా మాతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, ఫారిన్ సర్వీస్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా వేతనాలు రాలేదు. కారణం ఏమని చెప్తున్నారంటే, రాష్ట్ర వాటా కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో 100%లో రాష్ట్రం 40% వాటా ఇవ్వాలి, మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి. అయితే కేంద్రం 60 ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర వాటాను 40% మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మా నిధులు ఆగిపోయాయి. అందువల్ల మాకు వేతనాలు ఆలస్యం అవుతా ఉన్నాయని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము గతంలో సెప్టెంబర్ మాసంలో 22 రోజుల పాటు సమ్మె చేశాము. అప్పటి ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని చెప్పేసి మినిమం టైం స్కేల్ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. అదేవిధంగా సమ్మె విరమిస్తే వెంటనే minimum time scale file move చేస్తున్నామని చెప్పేసి 602 కోట్లకు అదనపు భారాన్ని కేంద్రం కూడా పంచుకోవాలని చెప్పేసి ఫైల్ మూవ్ చేసింది. అయినప్పటికీ ఆ ఫైల్ మినిస్టర్ దగ్గర ఆగిపోవడం వల్ల, అప్పుడే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. అప్పుడు ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగ సమస్యలను మేము రాగానే పరిష్కరిస్తామని చెప్పినారు. దయచేసి ఈ 2 నెలల వేతనం వెంటనే మంజూరు చేసి, అదేవిధంగా MTS minimum time స్కేల్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
శిక్షలో వివిధ స్థాయిలలో 1163 మంది పనిచేస్తూ ఉన్నాం. ఈ అందరూ కూడా జిల్లా స్థాయి, మండల స్థాయి, స్కూల్ కాంప్లెక్స్ స్థాయిలో వివిధ హోదాలలో పనిచేస్తూ ఉన్నాం. ఈ 2 నెలల కాలంలో వేతనాలు రాక కుటుంబ భారం కష్టంగా అవుతున్నది. మాకు వచ్చేదే తక్కువ వేతనము, అతి తక్కువ వేతనంతో కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. ఒక నెల ఆగితే 2 నెలల తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితులలో ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని దయదలిసి మా 2 నెలల వేతనాలను ఇప్పించాలని కోరుతా ఉన్నాం.
రావాల్సిన 2 నెలలకు సంబంధించిన శాలరీ కూడా మాకు ఇప్పించి మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా కావాలని కూడా మీరు కోరుతున్న పరిస్థితి. ముఖ్యంగా మహిళలు ఉన్నారు. మహిళలు కూడా చాలా సుదూర ప్రాంతాలకు వెళ్ళి పోవాల్సి రావాల్సి వస్తున్న క్రమంలో కూడా మాకు కూడా చాలా ఇబ్బంది ఉంది. ఆర్థికంగా ఇబ్బందిగా ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా కనపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇవ్వాలని కూడా వారు కోరుతున్నారు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఇదే మొండి వైఖరిగా వ్యవహరిస్తే మాత్రము మా కార్యాచరణ కూడా మేము సిద్ధం చేసుకుంటామని కూడా వారు చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.